హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్న ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం స్పెషల్ చేస్తున్నానంటే గుత్తొంకాయ కూర అయితే వండుతున్నానండి. నూనె అయితే కాగిపోయింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకుని మగ్గించుకుందాం మనం. ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం, మనకు తొందరగా మగ్గుతాయి. మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మగ్గినాయి చూద్దామండి. చక్కగా మగ్గిపోయినాయండి మనకి, ఎర్రగా వేగిపోయినాయి. ఇందాక నేను ఉప్పులోకి కోసుకుని పెట్టుకున్నానండి వంకాయలు, ఇవి వేసేసుకుంటున్నాను. లేతగా ఉన్నాయి మనకి, తొందరగా అయితే మగ్గిపోతాయి. సాల్ట్ పసుపు వేసుకుంటే తొందరగా మనకు కాండ్రా మీద రాదు కూర. తాతయ్య ఏం చేస్తున్నాడమ్మా?
కూర్చున్నాడు ఆంటీ.
అన్నం తిన్నాడా?
తిన్నాడు.
ఏం కూర వండింది అమ్మ?
కోడిగుడ్డు ములక్కాయ.
కోడిగుడ్డు ములక్కాయ. తాతయ్య నీరసంగా ఉంటున్నాడుగా, అందుకని పొలం వెళ్తలేదు.
ఉమ్.
పసుపు సాల్ట్ వేసుకున్నాక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుని మగ్గించుకుందాం.
మనకు వంకాయలు మగ్గిపోయినాయి అమ్మ. ఇగో బాగా మగ్గినాయా?
మగ్గినాయి ఆంటీ.
వంకాయలు మగ్గిపోయినాక కారం వేసుకుందాం. వంకాయలు మగ్గేలాగా నీళ్లు పోసుకుందాం. నువ్వు ఎప్పుడైనా తిన్నావమ్మా గుత్తి వంకాయ కూర? నువ్వు ఎప్పుడైనా తిన్నావమ్మా వంకాయ కూర, గుత్తి వంకాయ కూర?
తిన్నాను ఆంటీ, అమ్మ వండిద్ది.
ఇప్పుడు తిందాం ఉడికిపోయాక.
సరే ఆంటీ.
గుత్తి వంకాయ కూరలోకి మసాలా తెంచుతున్నాను. నేను తయారు చేసుకున్న మసాలా అయిపోయింది, మళ్ళీ ఒక రోజున తయారు చేయాలి. మనకు మసాలా నలిగిపోయింది, నేను తీసేసుకుంటున్నాను గిన్నెలోకి. కూర ఉడికిందని చూస్తానండి. ఉడికిపోయింది మనకు. దంచుకు దంచుకున్న మసాలా వేసుకుందాం చివరిగా. మసాలా వేసుకున్నాక ఫ్లేవర్ అదిరిపోతుంది. బెల్లం కూడా వేసుకుని ఇప్పుడే కదండి నేను మసాలా వేసాను. ఒక ఐదు నిమిషాల పాటు మనం మగ్గనిస్తే బాగుంటుంది. మసాలా అనేది మనకి గుత్తి వంకాయలు పడుతుంది.
గుత్తొంకాయ కూర మగ్గిపోయిందండి. ఇదిగోండి, మనకు అయిపోయిందండి గుత్తొంకాయ కూర. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇదిగోండి, నేను టేస్ట్ చేసి చెప్తానండి గుత్తొంకాయ కూర ఎలాగున్నదో. మనకు అన్నంలో చూడండి ఎంత బాగా కలుతుందో కూర. సూపర్గా ఉందండి. మనకి మసాలా ఫ్లేవర్ అలాగే కొత్తిమీర కూడా వేసాం కదండి, సూపర్గా ఉంది, అదిరిపోతుంది.